హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే డైలీ రొటీన్ బ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడే లేచాను. లేచిన తర్వాత ఇంకా పిల్లలకి ఈరోజు స్కూల్ లేదనమాట, సాటర్డే ఉండదు, ఇంకా సండే ఎలాగైనా హాలిడే కదా. ఇంకా మా వారైతే ఛాయ్ తాగేసి డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను ఇంకా పిల్లలతో ఇంటి దగ్గర ఎలా ఉంటుంది ఏంటైతే వ్లాగ్ అయితే తీస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వ్లాగ్స్కి సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. తర్వాత వీడియోలో కలుసుకుందాం. ఇంకా మా వారి డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇది చూడండి మ్యాగీ చేసుకొని తింటున్నాం అనమాట. ఇంకా పిల్లలకి హాలిడే కదా, మమ్మీ మ్యాగీ చెయ్యి అని అంటే ఇంకా స్కూల్ టైమ్స్లో కుదరదు కదా, ఇంకా ఇలా చేసి పెడతానమాట మ్యాగీ. Say hi Lohit. ఇద్దరు పిల్లలు తింటున్నారనమాట. ఇంకా తిన్న తిన్న తర్వాత నేను కూడా ఇంకా పని చేసేసుకొని పిల్లలకి స్నానాలు చేయించాలి. ఇంకా ఒక గంట తింటారనమాట, నార్మల్గా కాదు, ఒక గంట తింటారు. ఆ గంట తిన్న తర్వాత ఆ గంటలోపు నేను ఇంటి పనులు చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత వీళ్ళకి స్నానాలు చేపిస్తాను అనమాట. చూడండి ఎలా కూర్చొని ఎలా తింటున్నాడో. హాలిడే వచ్చిందంటే చాలు చాలా సంతోషం అనిపిస్తుంది పిల్లలకి. ఇంకా నిదానంగా లేస్తారు, నిదానంగా తింటారు. మళ్ళీ రీడింగ్ చేసుకోమంటే నిదానంగా తిని కంప్లీట్ చేసుకున్న తర్వాత అలా కొద్దిసేపు రీడింగ్ చేసుకుంటారు. ఆ లోపు మా వారు కూడా వచ్చేస్తారనమాట. ఇదిగోండి ఇంకా అందరం కూర్చొని మ్యాగీ తింటున్నాము. నేను సాంబార్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా వాడికి నైట్ రాత్రి నుంచి కొద్దిగా జ్వరంగా ఉంది, ఇంకా ఏమీ తినలేకపోతున్నాడు. సాంబార్ అయితే తినగలుగుతాడు అన్న విధంగా నేను ఇంకా సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా చేసేస్తున్నాను అనమాట. రాత్రి నుంచి మా వాడికి కొద్దిగా హెల్త్ బాగాలేదనమాట, జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి రెండుసార్లు వామిటింగ్ చేసుకున్నాడు. ఇంకా భయం వేసేసింది. ఉదయం టాబ్లెట్స్ వేసుకొని మ్యాగీ చేసి పెట్టమంటే ఇంకా మ్యాగీ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పప్పాయ కోసిస్తే తింటున్నాడు, తినలేక తింటున్నాడు అనమాట. చూడు నాన్న ఇటు చూడు, ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు కదా, నీరసంగా ఉంటుంది. కొంచెం తిన్నాడు మ్యాగీ, మళ్ళీ వామిటింగ్ వచ్చేస్తుందని ఇంకా నలతగా ఉంది. అన్నం తినలేదు నిన్న మధ్యాహ్నం నుంచి తినలేదనమాట. ఇంకా అమ్మాయి చూడండి, అమ్మాయి కూడా తింది. ఇంకా తిన్న తర్వాత అలా పడుకుందనమాట. ఇంకా అందుకే సాంబార్ చేస్తే లైట్గా తింటాడని చేస్తున్నాను.
మొఖం పీకేసిందండి ఒక్క రోజుకే. ఒళ్ళు వెచ్చ చేసి పెడి కొద్ది పిల్లలకి అట్లాగే కదా, ఒళ్ళు కొద్దిగా వేడి చేసితే వేడి చేస్తే ఇంకా వెంటనే మొహం పీక్కుపోయిద్ది. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా ఇంతే పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటే కొట్టుకుంటారండి, ఒక్క పిల్లలు ఉంటే సైలెంట్గా ఉంటారు. నిజమా కాదా చెప్పండి?
ఇంకా వంట ప్రిపేర్ చేసిన తర్వాత నేనైతే నార్మల్గా ఇంకా మంచూరియా చేద్దాము, గోబీ మంచూరియా అని, ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మన క్యాబేజీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యాబేజీ సన్నగా తరిగాను అనమాట. ఇంకా దాంట్లో మనకి సరిపడినంత నేను మిరియాల పొడి కూడా వేసాను, అందుకు కారం స్కిప్ చేసి పెట్టేసాను అనమాట. ఎందుకంటే మరీ స్పైసీగా ఉంటే తినలేరు కదా, అందుకని సన్నగా క్యాబేజీ, ఉల్లిపాయ, ఇంకా కరివేపాకు, మిరియాల పొడి, సాల్ట్. ఇంకా దీంట్లో వచ్చేసి కొద్దిగా మనము ఇది కార్న్ పౌడర్ అనమాట. కార్న్ పౌడర్ కొద్దిగా మైదా పిండి రెండు మిక్స్ చేసేసి దాన్ని మంచిగా కలుపుకోవాలి. అది కలిపి అట్టు పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాంబార్ చేశాను, రైస్ చేశాను కదా. ఇక్కడ అప్పడాలు వేపుతున్నాను అనమాట. ఇంకా కా బాగుంటుంది కదా కాంబినేషన్. ఇంకా మా వారు వచ్చేసరికి లేట్ అవుద్ది కదా, ఇంకా వేపేసి నేను కవర్లో కట్టి పెడతాను అనమాట. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేశాను, ఇంకా వంట అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను అది కలిపి పెట్టాను కదా, అది చేయాలి. ఇంకా సరే వచ్చి వచ్చేసరికి చేయొచ్చులే అన్న ఇదితో అయితే ఇంకా కలిపి పక్కన పెట్టాను. ఇంకా అప్పడాలు అయిపోయిన తర్వాత అది ప్రిపేర్ చేద్దామని. ఇంకా అవి ఒక చేత్తో చేయటానికి రావట్లేదు, వంకపోతున్నాయి. ఇంకా ఏంటంటే ఇంకా ఇది మనము కలిపి పెట్టుకున్నాం కదా, అది అనేది చిన్న చిన్న బాల్స్ లాగా మనం రౌండ్గా చేసేసి అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మంచిగా రెండు వైపులా మంచిగా కాలుతుంది. మిగతావన్నీ అలాగే చేసుకోవాలి. అలాగే చేసుకున్నాను అనమాట నేను. ఇంకా మా అమ్మాయి చూడండి కిచెన్లోకి వచ్చేసింది. అలా మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ పెట్టేసి మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ కొద్దిగా అలా వేపుతున్నాను. దాంట్లో లైట్గా కొద్దిగా సాల్ట్ వేసాను, నెక్స్ట్ పసుపు వేసాను. అది కొంచెం మగ్గుతుందనంగా మనము అంటే మనకు నచ్చిన సాసెస్ యాడ్ చేసుకోవాలి. మనకి ప్రజెంట్ ఉన్నాయి, నాకు ఇంట్లో ఉన్నాయి నేను యూజ్ చేస్తున్నాను. కొద్దిగా వెనిగరు, ఇంకా tomato sauce, red chilli sauce, కొద్దిగా సోయా సాస్ అనమాట. ఏంటంటే టేస్ట్గా ఉంటుంది. మనం బయట ఏ విధంగా అయితే ఈ సాసులను బట్టే కదండి బయట ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు. బయట ఎందుకు మన చేతులతో సొంతంగా మనం చేసుకోవచ్చు కదా పిల్లలకి అన్నట్టుగా. ఇక్కడ మన సైడ్ చిక్కినట్టుగా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ ఐటమ్స్ ఏమి చిక్కవు కదా. అప్పుడప్పుడు నేనే ఇలా చేసి పెడుతుంటాను అనమాట పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అన్ని సాసెస్ వేసిన తర్వాత అది మంచిగా గ్రేవీ అంటే జ్యూసీ జ్యూసీగా అయ్యేలాగా సిమ్లో పెట్టేసి చూడండి మంచిగా అట్లా జ్యూసీ జ్యూసీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా జ్యూసీ జ్యూసీగా అయిన తర్వాత మనము ఫ్రై చేసుకున్న వాటిని దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత అది కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి అట్టు పెట్టాను అనమాట. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అన్నం తినేసాము. తిన్న తర్వాత మా వారికి ఇంకా ఉదయం నుంచి కూర్చొని ఉంటాడు కదా, కొద్దిసేపు పడుకున్నాడు అనమాట. ఇంకా పిల్లలు పెట్టు పెట్టు అంటుంటే పిల్లలు పెట్టాను. ఇంకా ఇద్దరు పిల్లలు తింటున్నారు. ఇద్దరు కొద్దిసేపు ఆడుకుంటారు, బాగా ఆడుకుంటారు, కొద్దిసేపు కొట్టుకుంటారు. చూడండి, ఇద్దరు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇంకా అలా తింటున్నారు. ఇంకా తిన్నారనమాట. మా వాడు ఇంకా తిని ఎలాగుంది నాన్న అని చెప్తేనే బాగుందమ్మా అన్నాడు. ఇంకా పిల్లలిద్దరూ తింటున్నారు. మా అమ్మాయి కొంచెం సిగ్గు పడుతుందండి, సిగ్గు ఎక్కువ మా అమ్మాయికి. ఇంకా చూడండి నాకు కూడా పెట్టారు.
బాగుందండి. ఇలా మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీ అవుతారు. హాలిడే వచ్చింది కదా చేసినందుకు పిల్లలు చాలా హ్యాపీ అయ్యారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye. Bye నాన్న. దేవమ్మ బాయ్.
ఇంకా తిన్న తర్వాత ఇంకా ఇద్దరు కబడ్డీ ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఏమి దిక్కు తోచట్లేదనమాట. బయట విపరీతంగా ఉన్నాయి, కబడ్డీ ఆడుతున్నారు. Okay friends, bye bye. Thank you for watching. వీడియోస్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.